ఒకప్పుడు తెలియక ముట్లని ఇదిగో ఇటు పొనుకొని పెట్టేసేది. ఇగో ఏడో తేగ వస్తే ఏడో తేగ వచ్చేది. ఇప్పుడు ఇటు నిలబెట్టేస్తాం కాబట్టి ఇప్పుడు ఈజీగా దగ్గర దగ్గరే వచ్చేస్తాయి.
ఒక ట్యాగ్ కూడా ఇవ్వదు అప్పుడు చెప్తాను.
అయ్యాం పనులయ్యా అట్టెట్ చేస్తావా?
అజీ ఇటు చూడు, నీ పెదవి మీద చిరునవ్వు తగ్గితే నా సమాధినైనా కుదవ పెడతా.
వద్దన్న నాకు ఈ టార్చర్, ఈ పొద్దు నాకు వద్దు, ఈ పాటు పోతే నాకు వద్దు.
అది కాదురా, రే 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 నువ్వు రస్సాను. నేను ఇందాక ఆటోలో పోతుంటే ఆటో వెనకాల రాస్తున్నారు దాన్ని, రోడ్డు అంతా నవ్వుకుంటా ఉన్నా నేను. తెచ్చారా విజయ్ ఈరోజా?
సద్దన్నం నంచుకోవడానికి పచ్చడి.
బా తీతి ఓపెన్ చేయి.
చెప్పను గుర్తుంది ఎప్పుడుదా?
తెలీదురా. ఎర్రగడ్డలు కూడా వేసుకొచ్చినావా? ఇంకా సలవా. అక్కడ నిండా కూటి నీళ్ళు తాగితే బిర్రుగా ఉంటుందంట. ఇది కదా టేస్ట్ అంటే.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియో మేము ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఏం వీడియో రా ఈరోజా కమలా చెప్పు?
thati mutlu.
ఈరోజు సీజన్ కదా, తాటి పండ్లు అయిపోయినాయి. ఇంకా తాటి ముట్లు తీసుకుపోయి వేసుకుంటే మనకు పండగలప్పటికి అవి మోములు వచ్చి మొలకలు వచ్చి తాగలుగా మారతాయి. అప్పుడు మనం ఉడకేసుకుని తినేదో కాల్చుకొని తినేదో అప్పుడు నిర్ణయించుకోవచ్చు.
అవును,
ముందైతే ఇప్పుడు పని చేయాలా. ఈ వీడియో నెల నుంచి అనుకుంటున్నా. ఇగో వీళ్ళు వచ్చేసి తాటి ముట్ల ఎప్పటి నుంచి అన్నా, వీడు నోటితో వీడు ఫోన్ చేసి అన్న తాటి ముట్లు వేద్దామని చెప్పట్లా. అన్నా కోడిని కోసేద్దామా, ఒకటి ఉంది పెద్దది, అన్నా దీన్ని వేసేద్దామా, అన్న చేప కోద్దామా అన్నాడు. ఒరే స్వామి సీజన్ అయిపోతుందిరా, మళ్ళీ మనకు దొరకవు. అవి ప్రకృతి ఇచ్చే వాటిని ఫ్రీగా ఇచ్చే వాటిని ఎప్పుడు వదలకూడదు మనకి, ఎందుకంటే ఆరోగ్యమే కానీ అనారోగ్యం అయితే ఉండదు.
కానీ ఇప్పుడు తినలేమని అందుకని ఫోన్ చేయలేదా?
ఇప్పుడు కష్టపడితే అప్పుడు తింటాం, దేన్నైనా ముందు ఒక స్టెప్ వేస్తేనే ముందుకు పోతా ఉంటుంది, లేకపోతే ఆడే ఆగిపోద్ది.
అవును ఫ్రెండ్స్,
అందుకని చెప్పేసి ఇప్పుడు పోయి ముట్లు ఏరుకొని ఇట్లా తేగలైతే వేసుకుందాం. ముందైతే మన పిల్లకాయలు ఆకలి మీద ఉన్నారు కాబట్టి ఒక సద్దన్నం కలిపి అందరికి పెడేస్తే దోసిట్లో తినేస్తాం. అదనమాట. ఇప్పుడు
అవును, సద్దన్నం తింటేనే ఈ పనులు చేయగలుగుతాం.
ఎండకు పోయినప్పుడు సద్దన్నం తింటే కడుపులో చల్లగా ఉంటుంది.
అవును,
అందుకని ముందు సద్దన్నం తినేసి ఒకరంతా తర్వాత అయితే మనం ముట్లు ఏరుకుందాం.
ఓకే.
వచ్చింది తెచ్చారా విజయ్ ఈరోజా?
సద్దన్నం నంచుకోవడానికి పచ్చడి.
బా తీతి ఓపెన్ చేయి.
చెప్పను గుర్తుంది ఎప్పుడుదా?
తెలీదురా. ఎర్రగడ్డలు కూడా వేసుకొచ్చినావే, ఇంకా సలవా. అదే అంది, అదే అదేం పచ్చడి తీరా? బా చింతపండు పచ్చడి భలే ఉంటుందిరా సద్దన్నంలోకే.
చింతపండు, ఎండుమిరపకాయలు, కొద్దిగా మినపప్పు, పచ్చిమిరపకాయలు
పచ్చిమిరపకాయలు ఏరులే పచ్చడిలో, పచ్చిమిరపకాయలు పచ్చడిలో మాత్రమే వేస్తారు. ఇలాంటి వాటిలో అన్ని ఎండుమిరపకాయలు. సరే కూర్చుందాం కానివ్వండి, నేను ఎందుకు లేటా?
బాగా ఘాటుగా ఉన్నది. ఏ చేయి?
అయ్యా ముందుగానే చెప్తున్నా, మళ్ళీ అందరూ తిట్టుకుంటారు యారు ఆ చేతులు వేసుకొని ఆ తోట కింద బాధ తినకపోతే అని, ప్లేట్లు లేవా మీకు, ఓవర్ యాక్షన్ చేస్తున్నారని. మీకు తెలీదు, కైల్లోకి వచ్చినప్పుడు ఇది ఒక వైబ్ అనమాట. మన పెద్దవాళ్ళందరూ ఎట్టే తినేవాళ్ళు, అట్లా తింటేనే ఆ కిక్ వస్తుంది.
అవును,
కొంతమంది తెలియదు కాబట్టి అట్లా అంటారు. ఓకే, పెద్దోళ్ళని అడగండి ఒకసారి, ఎట్టే తింటారు కైల్లోకి వచ్చినప్పుడు, బాగుంటుంది.
కతక్కన ఉంటుంది.
ఇది కదా టేస్ట్ ఉంటే నిజం చెప్తున్నా, అదిరిపోయింది. మామూలు ఈ నాన్ వెజ్లు ఇవన్నీ ఒక లెక్క, అవి తినేంతవరకే బాగుంటాయి, తినిన తర్వాత బాధపడతా ఉండాలా అరగలేదని కడుపులో మంటని. కానీ తినేటప్పుడు తినిన తర్వాత కూడా మనకు బాగానే ఉంటుంది.
సద్దన్నం ఎర్రగడ్డ పచ్చడి, పచ్చడి కారంగా ఉంది, ఎర్రగడ్డ సలవా
పచ్చడి భలే ఉందిరా, టమాటాలు వేసి కొట్టున్నారా, టమాటాలు చింతపండు పచ్చడి అదిరిపోయింది.
కతకన్నది. ఇలాంటి సద్దన్నంలోకి పచ్చడి ఉంటేనే.
రేపు మూతంతా పూసేసుకున్నట్టున్నాను నేను. నాకు కూడా కూటి నీళ్ళు పోయినా, కూటి నీళ్ళు తాగితే ఏందా ఏదో అంటారు మా పెద్ద నేను ఏదో అంటాడు రా, కడుపు నిండా కూటి నీళ్ళు తాగితే బిర్రుగా ఉంటుందంట.
మీ వాడు కూటి నీళ్ళు కూడా వదిలేటట్లేడా?
కడుపు నిండా కూటి నీళ్ళు తాగితే పట్ట బిర్రుగా ఉంటుంది మధ్యాహ్నం దాకా. బిడ్డలందరూ బిర్రుగా తినేసినారు. ఇంకైతే ఎండలోకి పోయి తాటి ముట్లు ఏరుకోవాలి. పదండియ్యా బయలుదేరండి. మనం చాలా వీడియోలు చేసాం ఇదే ప్లేస్లో. ఇప్పుడు కూడా ఇగో తాటి చెట్లు ఏడే ఉన్నాయి, మనం ఏడే బాబల్లే ఏడ ముట్లు ఏరుకొని పోయి ప్రతిసారి ఒక ప్లేస్లో వేస్తున్నాం. ఈసారి అయితే విజయ్ వాళ్ళ అత్తలు ఇంటికాడే వేస్తున్నాం.
అవును
ఎందుకంటే ఆ విజయ్ కొత్త మట్టి తోలిచ్చాడు, ఆడట్ట ఖాళీ ఉంది కాబట్టి ప్రశాంతంగా ఉంటుంది ప్లేస్ కూడా. భయపడబల్లే ముట్లు ఆడకన్నా పోతాయా, ఎవరన్నా లోడేసుకుంటారేమో, పందులు వచ్చి లోడేస్తాయేమో అని.
అయ్యా, ముట్లు రెడీగా ఉన్నాయ్యా, రెడీగా ఉన్నాయి ముట్లు.
ఇగోండి బా మొత్తం అయ్యే. ఇగో
అంటే ఏంటంటే చీకబడలే, ఇంకా డైరెక్ట్గా మోవు రావడం. ఇంకా ఓ ఈ ముట్టు అనుకో కొంచెం లేట్ ప్రాసెస్, ఇంకెండబడలే, డైరెక్ట్గా మోవు వచ్చేస్తుంది అంతే.
చీకేదందా ఇప్పుడు ఎక్కడ చెక్తావా ఇట్లా? ఓకే ఎండబల్లేదు అంటావు, అవి ఎండిపోయినాయిలే ఆల్రెడీ.
ఇంకా ఒక్క జల్లుగా వాన పడింది అనుకో.
ఓకే ఏ జాగ్రత్త రే, దాంట్లో తేళ్ళు అయ్యి ఉంటాయి. ఈరోజు పిల్లకాయలు ఉండారు లేరా మనకు బలంగా ఏరేస్తారా?
ఏరు నారాయణ
ఏరా బాగా వచ్చాడలా.
రే జాగ్రత్త, తేళ్ళు ఉంటాయి చూసారండి. అజయ్ పోవాలమ్మా, పోమ్మా.
కష్టం అనేది మా
కష్టం అనేది ఇష్టంగా చేయాలి అజయ్.
కాదు, కష్టం అనేది మా కాంపౌండ్ వాళ్ళ దగ్గర కూడా రాలేదు.
అమ్మో కాంపౌండ్ వాళ్ళు దాటి వచ్చాను, నువ్వు వేరే ఊర్లో ఉండవు ఇప్పుడు.
అన్నాను
అజయ్ కష్టం అనేది కలిక్కాయలా ఉంటుంది.
అన్న,
కలిక్కాయలు కోసినప్పుడు అతుక్కుంటాయి కానీ తినేటప్పుడు తీయంగా ఉంటాయి.
ఇంత చేస్తున్నా అన్న, నాకు కానీ ఒకటి కూడా ఇవ్వకపోతే అప్పుడు చెప్తాను.
నేను చెప్పిన డైలాగ్ విన్నా?
ఏందా తేగలా?
ఏంద్రా ఏంద్రా
తేగలు ఎందుకేమో మనం ఎక్కడ తింటామా?
ఏం చెప్పాడుడా
ఇంత కష్టపడుతున్నాను, ఒక ట్యాగ్ కూడా ఇవ్వకపోతే అప్పుడు చెప్తాను అంటున్నా.
అయ్యాం పనులయ్యా, అట్టెట్ చేస్తామా?
అజయ్? ఇటు చూడు, నీ పెదవి మీద చిరునవ్వు తగ్గితే నా సమాధానైనా కుదవ పెడతా.
నాకు ఈ టార్చర్.
అది కాదురా, రే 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 నువ్వు రస్సామా.
ఈ పొద్దు నాకు వద్దు, ఈ పాట పోతే నాకు వద్దు.
నేను ఇందాక ఆటోలో పోతుంటే ఆటో వెనకాల రాస్తున్నారు దాన్ని, రోడ్డు అంతా నవ్వుకుంటా ఉన్నా నేను. ఏడారా ఇందాక విజయ్ నిన్ను వదిలేసి పోతున్నా, అప్పుడు ఆటో మీద రాసింది. భలే ఉంది డైలాగు, నీ పెదవి మీద చిరునవ్వు తగ్గితే నా సమాధినైనా
అన్నా ఏమి
అన్నా నాకు ఇవ్వలేదన్నా, నాకు ఇవ్వలేదు.
కొదగ పెడతా.
నేను ఏదో బుద్ధి తక్కువ అడిగా.
ఏరా నారాయణ, ఒరే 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 యాడిరా ఇంకా ఇంకా నిండా అయ్యారనరా పిల్లోడికి ఆవేశం.
నారాయణ యాడికి వెళ్తున్నావా? ఇదో
మోమ వచ్చేసిందిరా. ఏ మోమ వచ్చిన వరకు పక్కన పెట్టండి, నా వరకు వరంతా హెల్త్
అన్నా లేదన్నా, ఇది కూడా వదలం కదా, తెలుసు కదా.
ఏది వదులుతా వచ్చి.
కత్తినట్టు బాగున్నా
ఓకే నారాయణ క్యాచ్ పట్టుకో. యారా రే పట్టుకోరా, ఇదిగో మోమ వచ్చింది, మోమ వచ్చింది రే. రే మోములు వచ్చేస్తున్నాయి రే, ఇదిగోరా మోములు వచ్చేస్తున్నాయి, పడుతున్నాయి దాంట్లో. ఇదిగో మోము, ఇది కొట్టుకొని తింటే భలే ఉంటుంది. ఫ్రెండ్స్ మాకు కావాల్సిన వరకు ముట్లు ఏరేసుకున్నాం. ఒక గోతం ఆల్రెడీ ఇంటికాడ పెట్టేసాం. మొత్తం ఒక 500 ముట్లు దగ్గర ఉంటాంరా, సరిపోతాయి ఈ సంవత్సరానికి.
5000.
ఇంకా ఏరదాం అనుకున్నాం, ఇగో వీళ్ళు ఎవరు మాకు హెల్ప్ చేయలేదు, కూర్చునేసినారు, మేమే ఏరుకున్నాం కష్టపడి.
అన్న. వీడియోలో ప్రత్యేకంగా చెప్పలే, నువ్వు కష్టపడ్డావు తెలుసు. సరే
దాన్ని ఎత్తుకోరా.
నా దాంట్లో ఒక 5 తీసుకోలే.
సరే ఇంకెత్తుకోపోయి ఇంటికాడ గుచ్చేద్దాం.
పైకి లేపాలా? రే అజయ్
కష్టపడ్డాడు, కష్టపడుతున్నాడు.
ఫోన్ ఆన్ చేస్తే కష్టపడుతున్నారు, ఫోన్ ఆఫ్ చేస్తే కూర్చొని పడుతున్నారు.
అన్న పడిపోతున్నానా?
అయ్యో మళ్ళీ ఆడేరుకునేదిరా నేనా? ఎత్తుకో ఎత్తుకో.
వచ్చేటప్పుడు ఎత్తుకుని రాండి.
లేపాలనా?
రైట్ ఇట్టే బాగుండి.
ఎటు సైడ్ నువ్వు చంపేద్దానికి ఫిక్స్ అయ్యావు.
వీటిల్లో కొన్ని ముట్లు అయితే పోతాయి ఎట్టా ఈజీగా, ఒక 500 400 తేగలన్నా వస్తాయి. అవే ఈసారికి ఎద్దల బండ్లు తీయాలరా మనం.
ఇప్పుడు దాకా నీళ్ళు లేవన్నా, దారి పడిపోతున్నావు.
నీళ్ళు ఎక్కువ అయిపోయినాయి, ఉండే కొద్దీ ఫారెడ్ ఎక్కువైపోతుంది ఇక్కడ నీళ్ళు.
తూ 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 దిక్కొట్టారు.
తూని తీసినారా? జాగ్రత్త రే, జారి పడిపోతారు.
ఓ జారిపోతున్నా నాకు. ఇప్పుడు అటు బాధ వాళ్ళు అందుకని
అజయ్ అయ్యి నిన్ను ఏం చేస్తాయి పోరా
పాప నువ్వు
పోరా.
ఉన్న ప్యాంట్ తెరిచిపెట్టా.
అది ఎండకి చల్లంగా ఉంటుంది, ఎత్తుకురా.
అట్టెవరు నీకు నేర్పించింది నువ్వా?
నేను సార్
ఫ్రెండ్స్ పాపం బిడ్డ దిగబడిపోతున్నాడు.
చెప్పు.
ఎత్తుకురా, పరువు పోతుందా?
నువ్వు
పోలేరురా, ఒకడు వస్తున్నావా?
వస్తున్నారు.
ఇవి ఆల్రెడీ ఇందా తెచ్చింది. ఈసారి మనం వేసే ప్లేస్ ఎదురా ఈ మూల, ఈ మూల వేసుకుంటున్నాం వాటంగా.
ఇక్కడ మూల.
దాన్ని ఇప్పుడు సదరంగా చేసుకోవాలి కదా. ఇదిగో ఒరే గమ్మదబ్బరేదిరా. అబ్బా గొప్ప దోసినారు ఈసారి. ఉంటాయి 500 ఇయ్యా. ఇది ఒకరంత కొత్త మట్టి కాబట్టి, అంటే ఈ మధ్య దొలిచాడు, అందుకని ఈజీగానే ఉంటుంది మెత్తగానే. అందుకని ఇక్కడ వేయడానికి కూడా కారణం అదే, తొందరగా తేగలు వచ్చేస్తాయని. ఫస్ట్ ఈ ప్లేస్ని సదరంగా చేసుకుంటున్నాం, అంటే ఒక చోట నీళ్ళు నిలబడకుండా ఒక చోట నీళ్ళు నిలబడితే అవి కూడా మురిగిపోతాయి తేగలు. అందుకని ఫస్ట్ అట్ట తీసుకొని వాటంగా వేసుకుంటున్నాం. ప్లేస్ అయితే రెడీ చేసేసాడు విజయ్. ఇదిగోండి చూడండి, ఈ ప్లేస్ చాలు మనకు, ఎందుకంటే మనం తక్కువ ప్లేస్లో ఎక్కువ ముట్లు పట్టించే పద్ధతిని వాడతాం. ఇప్పుడు కూడా అదే వేస్తాం మనం. అయితే ఇంకా వీటిని అన్నీ పేర్చుకుంటూ వచ్చేద్దాం. ఇదిగో ఇది మోము వచ్చింది, దీన్ని కూడా ఇట్లా పెట్టేసామంటే ఇటు పెట్టేస్తే లోపలికి వెళ్తుంది అది కూడా. ఇంకా అయితే మనం ముట్లన్నీ పేర్చేద్దాం తొందరగానే. మనం ప్రతిసారి వేసే విధంగానే వేసేస్తున్నాం. అజయ్ ముట్లేరా,
ఇవన్నీ అర్థం ఉన్నాడు.
పని చేయాలన్న ఆలోచన ఉంటే అడ్డాలు ఎన్ని వచ్చినా ఆగకుండా ముందుకు వద్దు.
పార్తో కాళ్ళు నరుకున్నాయి.
వాడు కావాలనే చేస్తున్నాడు రా పైన. ఆ మాటలు చెప్పాననే
లేదనా పని కాదు, పని కదా,
అజీ నాకు తెలుసు అజీ, నువ్వు ఎలా ఆలోచిస్తావు ఏంది కథ.
పని అని ఆలోచిస్తుంటాను. తెలుసు నీకు కూడా.
ఒకప్పుడు తెలియక ముట్లని ఇదిగో ఇటు పొనుకొని పెట్టేసేది, ఇగో ఏడో తేగ వస్తే ఏడో తేగ వచ్చేది. ఇప్పుడు ఇటు నిలబెట్టేస్తాం కాబట్టి ఇప్పుడు ఈజీగా దగ్గర దగ్గరే వచ్చేస్తాయి.
ఇట్టేస్తే తక్కువ స్థలంలో ఎక్కువ ముట్లు వేసుకోవచ్చు.
ఈ లోడేది కూడా ఈజీగా ఉంటుంది.
అవును.
ఇటు చూడండి ఎంత చిక్కంగా పేర్చానో. విజయ్ గాడికి రావట్లేదంట, అవి కూడా ఏమంటా ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఏరేరే ఆమె ఏబుల్ అయ్యా ఏం కాదు ఏసీరా. ఓకే సరేలే, అట్టయితే ఏ సైడ్ వేసి మట్లో వచ్చేస్తుంది. ఏ సైడ్ చెమ్మ తగిలితే ఆ సైడ్ వచ్చేస్తాయి.
అవును.
పైన మట్టి అసలు.
అదేరా, ఏ సైడ్ చెమ్మ మట్టి తగిలింది అనుకో ఆ సైడ్ మొలకలు వచ్చేస్తాయి. అలాంటప్పుడు ఇంకా అంత టైం వేస్ట్ చేసుకోబోలే, అన్నీ అతికిచ్చి. ఎన్ని రోజులు తెలియదు కదా నాకు ఈ విషయం, నేను ఆ సైడే వస్తుంది అనుకుంటున్నా.
చూసారా, ఒక్కరంత స్థలంలో
500 ముట్లు అనుభవం మీద వస్తాయి ఇవన్నీ. ముట్లు అయితే ఈ విధంగా వేసేసుకున్నాం. ఇంక దీనిపైన మట్టి కొట్టేసేస్తే ఒకవేళ ఎట్ట పెట్టిన మోవులు అయితే వచ్చేస్తాయి చెమ్మ తగిలిన తర్వాత వాన వచ్చేటప్పుడు.
ముట్లు కనబడకుండా నీట్గా మట్టి దోసుకోవడం కూడా అయిపోయింది. ఇంకెక్కడ ఇంట్లోనే కాబట్టి ఎవరన్నా లోడ్కి వెళ్తారన్న భయం కూడా ఉండదు. ప్రశాంతంగా ఏ టైంలో కావాలంటే ఆ టైంలో లోడుకోవచ్చు.
చూసారు కదా, తాటి ముట్లు అయితే వేసేసాం. ఇంకా 3 నెలల తర్వాత మాట వానలు వచ్చి వానలు ఆగిన తర్వాత అయితే వానలు వచ్చినప్పుడు మొలకలు ఎత్తేస్తాయి. తర్వాత కొన్ని రోజులకి అయితే తేగలు పెద్దవి అయిపోతాయి.
జనవరిలో వచ్చేస్తాయి.
పండగలకి జనవరికి వచ్చేస్తాయి బాగా తేగలు. అప్పుడైతే లోడుకోవచ్చు. అప్పుడు లోడ్ అయితే వీటిని ఏం చేద్దాం అప్పుడు చూద్దాం. అదనమాట సంగతి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలిసిపోదాం. Bye bye.
Bye bye.